సినిమా వాళ్ళను, రాజకీయ నాయకులను అస్సలు నమ్మనే నమ్మకూడదు. సినిమాల్లో అయినా రాజకీయాల్లో అయినా నూటికి ఒకరే మంచోళ్ళు ఉంటారు. అభిమానుల్ని అడ్డంగా పెట్టుకుని దోచుకునే వాళ్ళు మరికొందరైతే, అభిమానులకు పంచిపెడుతూ వాళ్ళు సంపాదించిన సొమ్మంతా కూడా ప్రజల కోసం దారబోసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇందులో మొదటి రకానికి చెందిన వ్యక్తి PawanKalyan గారు. అభిమానుల్ని అండగా చేసుకుని అభిమానుల ద్వారా దోపిడీ చేయాలనుకుంటున్నాడు. PawanKalyan అనే వ్యక్తి ఈరోజు ప్రజా సమస్యలను పూర్తిగా మర్చిపోయి ఉప ముఖ్యమంత్రిగా రైతులకు గిట్టుబాటు ధర లేక ఏడుస్తున్నారు, యూరియా కోసం అల్లాడుతున్నారు, విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ఇబ్బందులు పడుతున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ ఇంకా పడలేదు అని ప్రైవేట్ యాజమాన్యాలు మేము కళాశాలలు కూడా మూసేస్తాము అని అంటున్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే విద్య, వైద్యం ప్రజలకు అందుతుంది. ప్రైవేట్ మెడికల్ కళాశాలల్లో పేదవాడు ఎవడూ కూడా చదువుకోలేడు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. ఇన్ని సమస్యలు పెట్టుకొని, రాష్ట్రంలో ఇన్ని సమస్యలు పెట్టుకొని PawanKalyan తన సినిమా ప్రమోషన్ కోసం, తన ధనార్జన కోసం అభిమానుల్ని అడ్డంగా అభిమానుల దగ్గర దోపిడీ చేసేందుకు సిద్ధమైపోయాడు ఉప ముఖ్యమంత్రి PawanKalyan. OG cinema benefit షోకు ₹1000 టికెట్ అట. ఇదేనా PawanKalyan యొక్క ఆదర్శవంతం? ఇదేనా PawanKalyan యొక్క హానెస్టీ, నిజాయితీ? ప్రజల దగ్గర, అభిమానుల దగ్గర దోచుకోవటం ఎంతవరకు సమంజసం అని నేను ఈ Video ద్వారా అడుగుతున్నాను. ఒక సినిమాకు ₹1000 టికెట ఎంత ధనార్జన కాకపోతే అభిమానులు ఎంతదా మన సినిమాలు చూస్తారు అని అనుకుంటే అభిమానుల యొక్క పిచ్చి అభిమానాన్ని క్యాష్ చేసుకోవాలని సినిమా నటులు భావిస్తుండటం ఇది పూర్తిగా ప్రజలను అమాయకులను చేసి ఆటలాడుకోవటమే, దోపిడీ చేయటమే ప్రజల నుండి. ₹1000 సినిమా టికెట్ OG సినిమాకు బెనిఫిట్ షోకు తీసుకుంటున్నారంటే అసలు వీళ్ళని ఏమనాలి? అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఒక ఉప ముఖ్యమంత్రిగా అధికారం ఉంది కదా అని చెప్పేసి ఈరోజు ఇష్టానుసారం సినిమా రేట్లు పెంచేస్తారా? జగన్మోహన్ రెడ్డి పేద మధ్యతరగతి వాళ్ళకు సినిమా రేట్లు పెరిగితే వాళ్ళు ఇబ్బందులు పడతారని సినిమా రేట్లు తగ్గించాడు. కానీ ఈరోజు సినిమా రేట్లు అమాంతం పెంచేసి PawanKalyan దోపిడీ చేయాలని చూస్తున్నాడు. ఇద్దరికి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. ప్రజల కోసం ఆలోచించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే, అభిమానులను అడ్డం పెట్టుకుని వాళ్ళ పిచ్చి అభిమానాన్ని క్యాష్ చేసుకోవాలని చూస్తున్న నటుడు, రాజకీయ నాయకుడు PawanKalyan. ఒక్కొక్క సినిమాకు 50 కోట్లు, 100 కోట్లు నైజాం ఏరియా హక్కులు వీళ్ళు తీసుకుంటుంటారు టాప్ హీరో. కేవలం ఒక సంవత్సర కాలం పనిచేస్తే వీళ్ళు మాత్రం కోట్లకు కోట్లు తీసుకుంటారు. ఏం మీ రెమ్యునరేషన్లో తగ్గించుకుంటే సినిమా యొక్క ఎక్స్పెండిచర్ తగ్గుతుందిగా. మీ రెమ్యునరేషన్ ఎందుకు తగ్గించుకోకూడదు? మీరు నిర్మాతల్ని ఎందుకు బతికించకూడదు? అభిమానులు ఉండారు కదా అని చెప్పేసి అభిమానుల్ని అడ్డం పెట్టుకుని ఆ పిచ్చి అభిమానం ఎంతకాడికి తీసుకెళ్తా ఉందంటే ₹1000 టికెట్ కోసం వాళ్ళు ఏదైనా చేస్తారు. అమ్మానాయల్ని పీడించి తీసుకుంటారు. ఆ వయసులో సంపాదన ఉండదు అభిమానులకి, 20-25 సంవత్సరాల లోపు. కానీ ఆ వయసులోనే పిచ్చి అభిమానులు ఉంటారు. కొంతమంది దొంగతనాలు చేస్తారు, అమ్మానాయల్ని బెదిరిస్తారు. ఇలాంటి అభిమానులు ఉన్నారు కాబట్టి సినిమా నటులు, రాజకీయ నాయకులు ఈ విధంగా ఆటలాడుతున్నారు. మీ బతుకులు మీరు బతకండి అయ్యా అంటాం ప్రజల్ని. సినిమా నటుల్ని, రాజకీయ నాయకుల్ని అభిమానించద్దండి. ఎవరు మంచి చేస్తే మంచి చేశాడు అని ఓటేయండి చాలు. ఎవరు చెడు చేస్తున్నారో ఆలోచించండి. మనకి ఎవరి వల్ల ఉపయోగం ఉంది, మీకు ఉపయోగం ఉందా లేదా, మీ ఏరియాకు మంచి చేస్తున్నారా లేదా, మీకు రోడ్లు వేస్తున్నారా లేదా, మీకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారా లేదా, మీకు ఫ్రీ వైద్యం ఇస్తున్నారా లేదా, మీకు ఆ శాంతి భద్రతలు ఉన్నాయా లేదా, మీరు స్వేచ్ఛగా మీరు తిరగలుగుతున్నారా లేదా, నిత్యావసర ధరలు మీకు ఎలా ఉన్నాయి, ఆర్టీసీ ధరలు ఎలా ఉన్నాయి, పెట్రోల్ డీజిల్ ధరలు ఎలా ఉన్నాయి, పరిపాలనలో అవినీతి ఈ రాజకీయ నాయకులు ఎంతవరకు చేస్తున్నారు, దీన్ని ఆలోచించండి అయ్యా అంటాను నేను జనాల్ని. కానీ జనాలు, అభిమానులు పిచ్చిగా రాజకీయ నాయకుల్ని, సినిమా యాక్టర్లని అభిమానించినంత కాలం ఇదే విధంగా ఉంటుంది పరిస్థితి. దోపిడీ చేస్తారు మీ దగ్గర, మీ అభిమానాన్ని అడ్డం పెట్టుకుని దోపిడీ చేస్తారు. మీ శ్రమను, మీ యొక్క కష్టాన్ని దోపిడీ చేస్తారు సినిమా నటులు, రాజకీయ నాయకులు.